ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత గురించి.
తూర్పుగోదావరి జిల్లాలో రంపచోడవరం అనే మండలం ఉంది. రంపచోడవరం మండలానికి 3 కిలోమీటర్ల దూరంలో రంప అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలోనూ పురాతన కాలంలోనూ 12వ శతాబ్దం నాటి ఆలయం, చోళులు ఆలయం ఉంది ఇక్కడ. ఈ ఆలయానికి ఇక్కడ విశిష్టత సిమెంట్ కానీ మట్టి కానీ ఇసుక కానీ ఏమీ కనిపించవు మనకి.
అమ్మ.
రాయి మీద రాయి పెట్టి పేర్చినట్టుగానే ఉంటుంది. ఈ ఆలయంలోంచి లోపలికి వెళ్ళే కొద్దీ 5-6 గుమ్మాల్లాగా మనకి సింహద్వారాల్లాగా కనిపిస్తుంది. లోపలికి వెళ్ళాక పరమశివుడు మనకి దర్శనమిస్తాడు. మళ్ళీ ఇక్కడ పరమశివుడు పేరు మల్లికార్జున స్వామి. ఇక్కడ నిజమైన తాచుపాము కూడాను వచ్చి లింగాకారానికి ఇత్తడిది నాగాభరణంలా చుట్టుకుని మనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. మయాన్ని ఎప్పుడు మనం ఎవరు అదృష్టవంతులం అయితే వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ రాయి మీద నాగపలక ఉంది. ఆ నాగపలక దర్శనానికి వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, మానసిక దోషాలు కూడా పోతాయని మా నాన్నగారు చెప్పిన మాటది. ఇక్కడ మా నాన్నగారు కూడా ఓ 70 సంవత్సరాలు అర్చన చేశారు. మా వంశపారంపర్యంగా వస్తోంది ఇది.
అమ్మ.
మాదే ఇంచుమించు శతాబ్దం అయిపోతుంది అర్చనలు మొదలుపెట్టి.
ఆహా!
ఇక్కడ మహాకార్తీక మాసంలో కూడాను
ఈ ఈ శివాలయం ఎంత పురాతనమైందండి?
12వ శతాబ్దం నాటి ఆలయం.
ఆహాహా! ఇంకా దాని గురించి ఏమైనా చెప్తారా?
ఏమండి?
చోళులా? చోళులండి?
చోళుల కాలంలోది. చోళరాజులు రాజ్యం పోగొట్టుకుని వలస నుంచి దేవీపట్నం మీద నుంచి మద్దివీడు మీద నుంచి ఇక్కడికి వచ్చేసారట. వచ్చి ఇక్కడ తలదాచుకుని ఈ పరమాత్ముని కొలుచుకున్నారట. ఈ పరమాత్ముని కొలుచుకుంటే వాళ్ళకి వాస్తు దోషాలు పోయాయని ఒక నమ్మకం. ఇక్కడ రాజుగారికి ఇక్కడ పట్టాభిషేకం కూడా జరిగిందట.
ఓకే.
రాజా రామభూపతిదేవ్ ఆ రాజుగారి పేరు.
అయ్యో!
ఇక్కడే రాజుగారు ప్రాణాలు ఇక్కడే పోయాయట రాజుగారు కూడాను.
హ్మ్.
ఇక్కడ రాజుగారికి గుండం ఉండేదట. ఆ గుండం అంతా పూడిపోయింది నాన్న. ఇక్కడ రాజుగారికి మండువాలోగిల్లాంటి ఇల్లు కూడా ఉండేది. నా చిన్నప్పుడు కూడా ఇటుకలు అవి ఉన్నాయి, మేము చూసాము.
ఆ!
అది మండువాలోగిల్లాంటిది. ఇక్కడ పితూరి కూడా జరిగిందట రాజుగారికి, రాజులకిని బ్రిటిష్ వాళ్ళకిని. ఆ రాజుగారు ఒక కన్యపిల్లకు పుట్టాట. ఆ రాజుగారిని పెంచడానికి అడ్డతీగల వైపు ఏదో ఊరు ఉంది నాన్న, అక్కడి నుంచి ఓ రాజులు ఆవిడని తీసుకొచ్చారట. ఆవిడకి మగపిల్లలు లేరట, ముగ్గురు ఆడపిల్లలేట. ఆడపిల్లల మూలాన్ని పిల్లాడిని గారాబంగా పెంచిందిట రాజా రామభూపతి దేవు గారిని.
యుద్ధానికి కూడా పిల్లాన్ని పంపిస్తే చచ్చిపోతాడేమోనని భయం వేసి కూతుర్ని పంపించిందిట.
అమ్మ.
ఈ కూతురు నాగటోపి పెట్టుకుని యుద్ధానికి రాగానే టోపీ పడిపోయిందిట. పడిపోయేసరికి ఇంకా వాళ్ళు ఆడదాంతో యుద్ధం చెయ్యకూడదు మనం అని వెళ్ళిపోయారట. అయితే మా 5 మండలాలు మీరు కలుపుకుందుకు వీలు లేదన్నారట రాజుగారు వాళ్ళును. ఇక్కడ గోకవరం దగ్గర ఎర్రంపాలెం ఉంది, రంప ఎర్రంపాలెం అని. అక్కడి నుంచి ఇంకా వీళ్ళ రాజులదే. ఇక్కడ కార్తీక మాసంలో కూడాను చాలాను అతి వైభవంగా జరుగుతుంది. 4 వారాలు ఇక్కడ మేము అన్నదానం చేస్తాము.
అయ్యో!
ఏకాదశ రుద్రాభిషేకాలతోటి, మహర్నాస రుద్రాభిషేకాలతోటి, హోమాలతోటి, లక్షపత్రి పూజలతోటి చాలా బాగా జరుగుతుంది. రోజు ఇక్కడ కార్తీక మాసం నెల ప్రసాదం పంచి పెడతాం. నెల కూడా 101 దీపాలు గుళ్ళో వెలిగిస్తాం.
ఆహా!
కార్తీక పౌర్ణమి రోజున ఇంకా చెప్పనవసరం లేదు, ఎన్ని దీపాలు పెడతామో మాకే తెలీదు. ఈ గ్రౌండ్ అంతా దీపాలే పౌర్ణమి రోజుని. 4 రోజు నెలకి నెల ప్రసాదం పంచి పెడతాము. శివరాత్రికి కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
కొండాళ్ళ పాటలతోటి, ఇది AGENSY కదా, కొండాళ్ళ పాటలతోటి, కోయిడప్పులతోటి, చిన్నపిల్లల భరతనాట్యాలతోటి చాలా బాగా జరుగుతుంది.
ఆ!
2 గుళ్ళకి మయంగా కళ్యాణ మండపం కడతారు. ఆ కళ్యాణ మండపం మీద పగలేమో భరతనాట్యాలు పిల్లలు, సాయంత్రం 7:30కేమో పార్వతీ కళ్యాణం అవుతుంది. ఆ కళ్యాణానికి మా ఉత్సవ విగ్రహాలేమో ఇదివరకు దొంగలు దొబ్బేసినప్పుడు దొబ్బేశారు. అందుకు మేము అప్పటి నుంచి స్టేషన్లోనే ఉంచేసాం, భద్రతగా ఉంటాయని. రేపు శివరాత్రి అనగా బాజాబదింత్రీలతోటి పోలీసు బందోబస్తుతోటి ఊరేగిస్తూ తీసుకొస్తారు విగ్రహాలు. సాయంత్రం ఇక్కడ ఉంచి రాత్రి 12 గంటలకి ఇక్కడి నుంచి 1 కిలోమీటర్ దూరం పైకి వెడితే అక్కడ ఆలయం ఉంది చిన్నది. ఆ ఆలయం దగ్గరికి తీసుకెళ్ళి ఆ ఆలయం గృహలా ఉంటుంది. ఆ గృహ పైనుంచి జలపాతం పడుతుంది. ఆ జలపాతంలో స్నానం చేయించి ఆ గుళ్ళో అభిషేకం చేసి మళ్ళా భక్తుల దర్శనార్థం కిందకి తీసుకొచ్చి కింద పెట్టేస్తారు. సాయంత్రం 7:30కి కళ్యాణం అవుతుంది. రాత్రి 12 గంటలకి లింగోద్భవ అభిషేకం అవుతుంది. వచ్చిన భక్తులు కూడా పైకి వెళ్ళి అక్కడ జలపాతంలో స్నానం చేసి అక్కడ పరమాత్ముని దర్శించుకుని ఇక్కడికి ఈ కింద గుడి దగ్గర ఆలయానికి వస్తారు. ఆ పైన ఆలయంలోనూ లింగాకారాన్ని నిధులు ఉన్నాయని తవ్వేసి విరిచేశారు. మా నాన్నగారు సిమెంట్ పెట్టి అతుకు పెట్టించారు. లింగాకారానికి వినాయకుడి విగ్రహానికి మయంగా రాయి మీద రామచంద్రమూర్తి పట్టాభిషేకము, అమ్మవారు, నాగశిలలు ఉన్నాయి. దాని వెనకాతలకి కొంచెం డౌనుగా ఉంటుంది, కొబ్బరి డొక్కులు అవి పారేసి. అది సొరంగం. ఇక్కడి నుంచి భద్రాచలం ఉందిట దారి. దేవతలు రామచంద్రమూర్తి విగ్రహాల గృహ ద్వారా తెచ్చి ఈ అక్కడ స్నానం చేయించి అదే గృహ ద్వారా పట్టుకెళ్ళేవారట. ఓహ 11 గజాలో మరి 10 గజాలో నాకు ఐడియా లేదు, కానీ లోపలికి వెడితే అందులో కాళికా అమ్మవారు ఉందిట.
నాలిక జాపుకుని కంచు కాగడా పట్టుకుని ఉంటుందిట. అగ్గిపుల్ల వేస్తే అంటుకుపోతుందిట మనం అంటించకుండగానే కాగడ. అంత మహిమగల అమ్మవారుట అమ్మవారు. అల్లూరి సీతారామరాజు గారు కూడా గృహలో దాక్కునేవారు. ఆ అల్లూరి సీతారామరాజు గారు 12 గంటలకు అమ్మవారికి అర్చన చేసుకుని ఈ కింద ఆలయం దగ్గరకు వచ్చి ఇక్కడ పరమాత్ముడికి అభిషేకం చేసి ఊళ్ళోకి వెళ్ళి వాళ్ళ బాగోగులు అడిగి వెళ్ళి ఆ గృహల్లోనే దాక్కునేవాట. అందుకే Rampachodavaram police station, Addateegala police station, Rajahmundry police station October 19నో 18నో ఒకే నిమిషంలో కొట్టేశాట. అందుకే ఆయన దైవ స్వరూపుడు. మా నాన్నగారు అన్నారు అప్పుడు, ఇక్కడ ఎవరైనా అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన ఏరియా కదమ్మా, ఇక్కడ ఎవరైనా ఒక బొమ్మను పెడితే బాగుండున్నారు. అప్పుడు అంత ఇది ఎక్కడుంది నాన్న, 3 ఏళ్ళు అయింది ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి బొమ్మను పెట్టి.
ఆహా!
నాకు చాలా సంతోషం వచ్చింది, మా నాన్నగారి కోరిక తీరిందని నేను చాలా సంతోషపడ్డాను. మా నాన్నగారు తర్వాత మా తమ్ముడు, మా తమ్ముడు తర్వాత మా వారు, ఇప్పుడు మా అబ్బాయి సోమవారం సోమవారం వస్తాడు. కరెంట్ ఆఫీసులో ఉద్యోగం మా అబ్బాయి.
అమ్మా!
అభిషేకాలు చేయించేసేసి 10 అయ్యేసరికల్లా పర్మిషన్ పెట్టుకుని వస్తాడు. 10 అయ్యేసరికల్లా వెళ్ళిపోతాడు. నేను ప్రసాదం అవి పంచిపెట్టి పొద్దున్న వస్తాను. పొద్దున్నుంచి ఇక్కడే ఉంటాను. మహానివేదన చేసి శివకోటి అవి రాసుకుంటూ పురాణాలు చదువుకుంటూ సాయంత్రం 6 అయ్యాక మళ్ళా దీపాలు పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతాను. ఇది మా ఆలయం చరిత్ర.
ఇంకా ఇంకా ఏమైనా ఉంటుందా మేడం? అమ్మ?
ఇంకా మీకు చరిత్ర
ఇంకా ఆ ఆలయ గోడల మీద ఏవో ఉన్నాయని అప్పుడు చెప్పారు నాకు మీరు. మాకు చూపిస్తారా?
చూపిస్తాను. ఇక్కడ నాగబంధన్ ఉంది.
అమ్మా! చెప్పండి.
ఇక్కడ నాగబంధన్ ఉంది.
ఆ!
ఆ నాగబంధన్ ఉన్న మూలాన్ని తాచుపాము కూడా ఇక్కడ బతుకున్న తాచుపాము కనిపిస్తుంది. బాగా ఒక బార పైన ఉంటుంది పాము.
అమ్మా!
అది పురి విప్పిందంటే రెండు చేతులు చాలవు, మన రెండు చేతులు చాలవు, అంత ఉంటుంది ఆ పడగ విప్పితేను. ఒక్కసారే చూశాను నేను ఆ పాముని. కానీ కనిపిస్తుంది, కానీ పడగ విప్పి కనిపించదు.
ఆ! ఆహ్, ఆహ్, ఈ శిల ఈ ఈ స్తంభాల మీద అవి చూపిస్తారా?
ఇక్కడ శాసనాలు ఉన్నాయి, ఆ శాసనాలు చూపిస్తాను నాన్న. దాంతో ఫోటో తీసుకుంటారా మరి?
అవునమ్మా.
లైట్ వేనా అక్కర్లేదా?
లైట్ వేస్తాను మేడం నేనే.
ఇదిగో అనంత పద్మనాభ స్వామి. మీరు ఇందులో చూస్తేనే తెలిసిపోతుంది చూడండి. ఇగో పాదాలు, ఇగో మోకాళ్ళు, ఇదిగో భుజం, ఇగో తల కింద చెయ్య, ఇదిగో మొహం, ఇదిగో పాము పడగలు, ఇదిగో తల.
అమ్మా!
అర్థమైందా అండి మీకు? అందులో కనిపిస్తుంది కదా బాగాను.
అవును. ఆ!
ఇదిగో అమ్మవారు చూడండి, ఇదిగో మొహం, ఇదిగో ముక్కు చూడండి అమ్మవారిది, ఇదిగో కిరీటం, ఒక మకర తోరణం శూలం, రెండో మకర తోరణం శివలింగం.
కనిపిస్తుంది.
ఇదిగో చూడండి ఎలా కనిపిస్తుందో శివలింగం. మూడో మకర తోరణం పులిబొమ్మ.
అమ్మ.
ఏమండి కనిపించిందా?
అదిగో
అదిగో అమ్మవారు. అయ్యో బాబు ఎంత అందంగా కనిపిస్తోందో చూడండి అమ్మవారు.
కదండి.
ఇదిగో ఇదిగోండి ఇదిగోండి చూడండి, నా వేలు పెట్టాను, బొటకన వేలు, ముక్కు, మొహము
ఆ! ముక్కు.
సూదిగా కనిపిస్తోంది ముక్కు.
అవునండమ్మా.
ఇలా చూడండి. ఇప్పుడు చీపురు తెచ్చి చూపిస్తాను. ఇక్కడ ఎక్కలేను, ఇప్పుడే అన్నం తిన్నాను.
అయ్యయ్యో! మిమ్మల్ని ఇబ్బంది.
ఇదిగోండి అమ్మవారు. ఇలా చూడండి కిరీటం, ఇదిగో కిరీటం, ఇదిగో కళ్ళు, ఇదిగో ఇదిగో నోరు, నాలిక జాపుకుని ఉంది.
అమ్మ. అమ్మ.
ఇదో తల, ఇదో తల, ఇదో తల, ఇదో తల, ఇదో తల, 5 తలకాయల అమ్మవారు. ఇదిగో రాక్షసుడు చూడండి, ఈ అడుగు నుంచి వచ్చాడు. ఇడుగో ఇడుగో ఇడుగో, ఇదిగో చెయ్యి చూడండి, ఇదిగో ఇదిగో వేళ్ళు, ఇదిగో వేళ్ళు ఆనవాళ్ళు కూడా చూడండి.
ఆ! అమ్మ.
ఇదిగో చేతికి గాజులా ఉంది చూడండి, కడియం చూసాడా?
ఆ!
అడుగో రాక్షసుడు ఎంత బాగా అంటున్నాడో చూడండి మీకు సెల్లలోను. అదిగో చెయ్య, ఇదిగో గాజులా అంతం చూడండి.
అవునండమ్మ.
ఇదిగో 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 ఇక్కడ అంతోంది గాజులాగా.
అది అవునండి.
ఇదిగో ఈశ్వరుడు పార్వతీదేవి, ఈశ్వరుడు తొడ మీద కూర్చుంది పార్వతీదేవి చూడండి. అయ్యో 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 తలలు, అదిగో అలా చూడండి. అయ్యో బాబోయ్,
అమ్మ. అమ్మ.
ఏనానా.
అమ్మ.
ఇదిగో ఇక్కడ సీతాదేవి అగ్నిలో దూకేసింది. ఇగో ఇలా చూడండి మంటలు.
అమ్మ.
వైరు పక్కకెట్నా, చిచ్చుపోటు పక్కకి పట్టు, పైకి పట్టుకోనా?
పర్లేదు పర్లేదు. చూడండి. అదే పర్లేదండి.
అదిగో అలా చూడండి.
ఎక్కడమ్మా ఇదే? ఆ!
ఇదిగో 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 అమ్మవారు.
ఆ! ఆ!
ఇదిగో చూడండి మంటలు.
అమ్మ. ఆ! ఆ! అదే కదండమ్మా?
మళ్ళీ వెళ్ళారండి ఇక్కడ చూడండి. ఇదిగోండి ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఇగో చెవులు, ఇదిగో తొండం, ఇక్కడ లింగాకారం ఉంది, ఇదిగో పానుమట్టం.
చూడండమ్మా అదేనా?
అదిగో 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 చూడండి విఘ్నేశ్వరుడు ఎంత బాగా ఆంతున్నాడో.
ఆ!
ఇదిగో ఇదిగో లింగాకారం, ఇదిగో పానుమట్టం,
అమ్మ. అమ్మ.
చూసారా? ఇదిగో ఇలా చూడండి. ఇదిగో సరస్వతీదేవి, ఇదిగో వీణ, ఇగో కాలు మీద కాలేసి కూర్చుంది ఆ తల్లి. ఇగో కుచ్చిళ్ళు, ఇదిగో మొహం చూడండి, ఇదిగో
అమ్మ.
కనిపిస్తుందా వీణ? అదిగో అదిగో, ఇదిగో చూడండి వీణ, ఇగో విఘ్నేశ్వరుడు, ఇగో లక్ష్మీదేవి.
అమ్మా!
అందులో కంటే ఇందులోనే బాగా కనిపించేస్తుంది కదండి.
అవునండి. అవునండి అమ్మ. మీకు బాగా అది బాగా మైండ్‌లో అద్భుతం.
నేను శివకోటి రాసుకుంటూ కూర్చుంటాను నాన్న.
అమ్మా!
కూర్చుని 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 విసుగొచ్చిందంటే లేచిపోతాను.
ఇవేనండి శాసనాలు. అద్భుతం. చాలా ధన్యవాదాలమ్మ. చాలా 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 ధన్యవాదాలు.
ప్రతి రాయి మీద ఏదో ఒక శాసనం ఉంది నాన్న.
వీటి మీదండి?
కానీ మనం బుర్ర పెట్టి చూసి ఆలోచించేంత శక్తి ఉండాలి.
ఆ! ఉండాలి. ఓకే.